అందరికీ నమస్కారం. భగవంతుని అవతారాలన్నింటిలోకి సాటి లేనిది శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుని చరిత్ర పరమ పావనమైనది. శ్రీకృష్ణుడు భూమి మీద అవతరించే సమయాన, అంటే ద్వాపరం అంతమయ్యే ముందు, దుర్మార్గులైన రాక్షసులతోనూ అధర్మపరులైన రాజులతోనూ భూభారం పెరిగిపోయింది. ఆ విషయాన్నే భూదేవి మిగిలిన దేవతలందరినీ వెంటబెట్టుకొని వెళ్ళి బ్రహ్మతో మొరపెట్టుకుంది. ఇక్కడ భూమి అంటే మనం అనుకునే నేల, కొండలు, అడవులు కావు. భూమికి అధిష్టాన దేవత అని అర్థం. దానికి భగవంతుని సహాయం ఉంటే గాని సాధ్యం కాదు. అందువల్లనే భగవంతుణ్ణి ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించి భగవంతుడు మానవ రూపంలో అవతరించాడు. అధర్మ ప్రవర్తకుల వలన బాధలు పడేవారిని ఆదుకోవడానికే భగవంతుడు అర్జునుడికి గీతాశాస్త్రాన్ని బోధించాడు. అధర్మాన్ని అణచడం, ధర్మాన్ని ప్రతిష్టాపన చేయడం, భావితరాల వారికి ఉపయోగపడే పద్ధతుల్ని ఉపదేశించడం వంటివే శ్రీకృష్ణ అవతార ఫలమని మనం తెలుసుకొని ఆ పరమాత్ముని ఆరాధించాలి. ఇదే అవతార ఫలం. శ్రీకృష్ణుని తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను మేనమామ అయిన కంసుడు చెరసాలలో బంధించాడు. తన ప్రాణాలు హరించేందుకు శ్రీహరి యాదవుల వంశంలో పుట్టబోతున్నాడని నారదుని వలన తెలుసుకొని ప్రలంబుడు, బకుడు, చాణూరుడు, తృణవర్తుడు, అఘాసురుడు, ముష్టికుడు, అరిష్టుడు, ద్వివిదుడు, పూతన, కేశి, నరకాసురుడు మొదలైన రాక్షస రాజులందరినీ సమావేశపరిచి యాదవులకు శాంతి లేకుండా చెయ్యమని ఆజ్ఞాపించాడు కంసుడు. అతడి అనుచరులు పెట్టే బాధలు పడలేక యాదవులంతా కురు, పాంచాల, సల్వ, కేకయ, విదర్భ, నిషిధ, కోసల దేశాలకు వలసపోయారు. కొందరు కంసుని రాజ్యంలోనే అతడికి విధేయులై బ్రతుకుతున్నారు. వ్రేపల్లెలో కూడా యాదవులకు కంసుని వలన జీవితం దుర్భరమైపోయింది. భగవంతుడు వారి మొర ఆలకించి యోగమాయను పిలిచి, కళ్యాణి వాసుదేవుని భార్య మరికొందరు కంసుని బారి నుండి తప్పించుకోవాలని గోకులంలో నివసిస్తున్నారు. నా అంశను దేవకి గర్భంలో ప్రవేశపెట్టాను. నువ్వా అంశను బయటకు తీసి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టు. నువ్వు నందుని భార్య అయిన యశోద గర్భంలో ప్రవేశించు. దేశంలోని ప్రజలంతా నిన్ను కోరిన వరాలనిచ్చే అధిదేవతగా పూజిస్తారు. లోకంలో ఇక నిన్ను దుర్గా, కాళి, విజయి, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశని, శారద, అంబిక మొదలైన పేర్లతో ఆరాధిస్తారు అన్నాడు.
రోహిణియందు జన్మించేవాడు నీ చేత సంకర్షింపబడతాడు కాబట్టి సంకర్షణుడు అని పిలువబడతాడు. అతడు గోపికలందరినీ సంతోషపెట్టేవాడవడం వలన రాముడని, అధిక బల సంపన్నుడు కావడం వలన బలప్రదుడని ప్రజలు పిలుచుకుంటారు. ఈలోగా కంసుని ఆస్థానంలోని వారంతా దేవకికి గర్భస్రావం అయిందని దుఃఖిస్తారు. భగవంతుడు ఈ విధంగా దేవకి రోహిణుల గర్భాలలో ఒకే సమయాన జన్మించాడు. పరమేశ్వరుడు వాసుదేవుని హృదయంలో ప్రవేశించగానే వాసుదేవుడు కోటి సూర్యుల తేజస్సుతో ప్రకాశించాడు. వాసుదేవుడా తేజస్సును దేవకి యందు ప్రవేశపెట్టాడు. ఆ క్షణం నుండి దేవకి తేజస్సు ఉదయించే సూర్యునిలా ప్రకాశించింది. ఆమెలో ఇంతకు పూర్వమున్న దుఃఖం లేకుండా మాయమైంది. కంసుడు ఆమెలో వచ్చిన మార్పును గమనించాడు. శ్రీహరి దేవకిలో ప్రవేశించాడని ఊహించాడు. తన ప్రాణాలను తీసేవాడిని దేవకి భరిస్తుందని భయపడిపోయాడు. ఆమెనే అంతం చేద్దామా అని కూడా ఆలోచించాడు. కానీ ఆమె స్త్రీ అయిపోయింది. స్త్రీ హత్య చేయడానికి మనసొప్పలేదు. పైగా సోదరి, అందులో గర్భవతి. అయితే ఆమె విషయంలో జాగ్రత్తగా ఉంటూ శిశువు బయటకు రాగానే అంతం చెయ్యడం ఒక్కటే మార్గమని భావించాడు. అప్పటి నుండి కంసునిలో ప్రాణభయం అధికమైంది. ఆకలి దప్పికలు లేకుండా పోయాయి. ఎటు చూసినా శ్రీహరే కనిపించేవాడు. బ్రహ్మ మహేశ్వరాది దేవతలంతా వచ్చి ఇట్లు స్తుతించారు. ఓ దేవా, నువ్వు సత్య సంకల్పుడవు, సత్యవ్రతుడవు, సృష్టి స్థితి లయములందు సమభావం కలవాడవు, పంచభూతాల ఉత్పత్తికి కారకుడవు నీవే. ప్రళయకాలంలో నువ్వొక్కడివే మిగిలి ఉంటావు. అందువల్ల సత్యాత్మకుడవైన నిన్ను శరణు వేడుతున్నాను. దేవా, ప్రకృతి ద్వారా సమిష్టి వ్యష్టి శరీర రూపంలో ప్రపంచమనే మహావృక్షాన్ని సృష్టించావు. పంచభూతాలు మనసు, బుద్ధి, అహంకారాలనే 8 కొమ్మలుగా విస్తరించావు. పృథ్వీ, జలం, తేజస్సు, మరత్తు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారములు సందులయ్యాయి. ధర్మార్థ కామ మోక్షాలనే 4 రసాలతో కూడిన సుఖదుఖాలనే ఫలములను ప్రసాదించావు. జీవేశ్వరులనే పక్షుల జంటను నివాసస్థానమయ్యావు. అట్టి భగవానునికి నమస్కరిస్తున్నాను. దేవా, నీ మాయచే కప్పబడిన జనుల నీ నిజస్వరూపాన్ని తెలుసుకోలేరు. అందువల్ల బ్రహ్మరుద్రుల రూపంలో దర్శిస్తారు. నీ అనుగ్రహానికి పాత్రులైన వారికి మాత్రమే జ్ఞానాన్ని ప్రసాదించి నువ్వు అద్వితీయుడివై సర్వస్వతంత్రుడివై తెలుసుకునేటట్లు చేస్తావు. మాధవ, ఈ భూమి నీ పాద పద్మముల నుండి ఉద్భవించింది. అటువంటి ఆ పృథ్వీ అంతా దుష్టులతోనూ దుర్జనులతోనూ నిండిపోయింది. భూదేవి ఆ భారాన్ని భరించలేకుండా ఉంది. నువ్వు పూర్వం మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, హయగ్రీవ, హంస, పరశురామ, రామ, వామన అవతారాలను స్వీకరించి మమ్ములందరినీ, ముల్లోకాలను, పృథ్వీని రక్షించావు. పరమ పావనమైన నీ పాదములు ఎప్పుడు ఈ భూమి మీద మోపుతావో ఆ వెంటనే భూదేవి హృదయ వేదనంతా తొలగిపోతుంది. అంతటా బ్రహ్మ దేవకి దేవతతో, తల్లి దేవకి, మాకు శుభాలు కలుగజేయటానికే సాక్షాత్తు పరమ పురుషుడైన ఆ భగవంతుడు శ్రీకృష్ణ బలరాముల రూపాల్ని ధరించి యాదవుల దుఃఖాల్ని కూడా తొలగించగలడని తెలిపి అదృశ్యమయ్యారు. దిక్కులు, గ్రహాలు, నక్షత్రాలు శుభస్థానాల్లో ఉండగా అర్ధరాత్రి సమయంలో పద్మలోచనుడు నాలుగు భుజాలతో శంఖచక్ర గదల్ని ధరించి పీతాంబరధారి అయి వైడూర్యాది మణులతో శోభిల్లుతూ ఉండే బాలుని రూపంలో వాసుదేవుని ఎదుట సాక్షాత్కరించాడు. శ్రీహరిని పుత్ర రూపంలో చూసిన వాసుదేవుని నేత్రాల నుండి ఆనంద బాష్పాలు ప్రవహిస్తూ ఉండగా శ్రీకృష్ణుని దర్శించిన సంతోషంలోనే మనసులోనే బ్రాహ్మణులకు 10,000 గోదానాలను చేశాడు. శ్రీహరిని వాసుదేవుడి విధంగా స్తుతించాడు. దేవా, నువ్వు ప్రకృతికి అతీతుడివి, సర్వాంతర్యామివి. నీ ఇచ్ఛాశక్తియే మాయ రూపంలో ఉంటూ నువ్వు చెప్పినట్లు నడిపిస్తూ ఉంటుంది. ఈ మాయయే గుణత్రయ ప్రభావం చేత జగత్తును సృష్టించి నడిపిస్తుంది. అట్టి నీ మాయ నీ శక్తి స్వరూపమే. శక్తిని విడిచి శక్తిమంతుడుగా ఉండు. శక్తిమంతుడిని విడిచి శక్తి ఉండదు. దేవకి గర్భమందు నీ ప్రవేశం కూడా నీ లీలయే కాని మరొకటి కాదు. ఈ రహస్యం తెలియని వారు నువ్వు దేవకి గర్భంలో ప్రవేశించి అందరిలాగానే అక్కడి నుండి జన్మించావని అనుకుంటారు. నిజానికి నువ్వు దేవకి గర్భం నుండి రాలేదు. ఏది ఎట్లాగంటే ఆకాశం సర్వవ్యాపకం, అది లేని చోటు లేదు. అయినప్పటికీ సూర్యచంద్రాదుల వలన ఆకాశం నీళ్ళల్లో ఉన్నట్లు తెలుస్తుంది. దేవా, కారణమున్నప్పుడు కార్యం కలుగుతుంది. యశోదాదులు కారణమైతే బ్రహ్మాండం కార్యమవుతుంది. బ్రహ్మాండం లోపల ఉండే మహాదాదులన్నీ అంతర్భూతాలే కదా. అనగా అవన్నీ మాయా కల్పితాలే. పదార్థాలన్నీ గుణముల యొక్క కార్యాలు. నువ్వు గుణాలలో ఉన్నా అవి నిన్ను ఎరుగవు. ఇంద్రియాలున్నాయంటేనే అవి పదార్థాలని గ్రహించడం వరకే. కాబట్టి నువ్వు ఇంద్రియాలకు అతీతుడవు. దేవా, అఖిలేశ్వరా, నువ్వు భూలోకాన్ని రక్షించేందుకు నా ఇంట జన్మించావు. క్షత్రియులన్న పేరుతో అసురులెంతో మంది భూమికి భారమయ్యారు. వాళ్ళందర్నీ నాశనం చెయ్యి. నువ్వు దేవకి గర్భాన జన్మిస్తున్నావని తెలుసుకున్న కంసుడు నీకన్నా ముందు పుట్టిన వారందర్నీ సంహరించాడు. ఇప్పుడు నీ జనన వార్త తెలుసుకొని కంసుడు హుటాహుటిన ఇక్కడికి వస్తాడు అంటూ శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు దేవకి ఇలా అంది. దేవా, నువ్వు కారణాలన్నింటికీ మూలకారకుడివి, కాలాతీతుడివు. బ్రహ్మరుద్రాదులకైనా కాలపరిమితి ఉంది గాని నీకు లేదు. మహాభూతాలన్నీ సూక్ష్మంలోనూ, ఆ సూక్ష్మం ప్రధానంలోనూ విలీనమవుతుంది. కానీ నువ్వు మాత్రం మిగిలి ఉంటావు. అందుకే నీకు శేషుడు అనే పేరు వచ్చింది. దేవా, కాలమంటే నీ లీలా విశేషమే గాని లోకులనుకునే మాసాలు, సంవత్సరాలు కాదు. అట్టి నీ పాద పద్మాలనే ఆశ్రయించాను. దేవా, నీ అలౌకిక రూపాన్ని సామాన్యులైన నేత్రాలకు కనిపించకుండా చెయ్యి. ఎందువలనంటే నువ్వు నాకు జన్మించినట్లు దుర్మార్గుడైన ఆ కంసుడికి తెలుసుకుంటే నీకేదైనా అపకారం తలపెట్టొచ్చు. కావున నీ అలౌకిక రూపాన్ని ఉపసంహరించు అన్నది. దేవకి వసుదేవుల మాటలు విన్న భగవానుడు, దేవి, స్వయంభువ మన్వంతరంలో నువ్వు పృశ్నిగాను, వసుదేవుడు సుతపుడుగాను జన్మించారు. అప్పుడు సుతపుడు ప్రజాపతిగా ఉండేవాడు. అప్పుడు మీరిద్దరూ నా గూర్చి తపస్సు చేశారు. నేను మీ తపస్సుకు మెచ్చి ఇదే రూపంతో దర్శనమిచ్చాను. మీరిప్పుడు నన్ను ముక్తిని కోరుకోలేదు. నా వంటి పుత్రుడు కావాలని కోరుకున్నారు. నాకంటే అధికులు గాని, నాకు సాటి అయినవారు గాని ఎవరు ఉండరు. అందువల్ల పృశ్ని గర్భుడన్న పేరుతో నేను మీకు పుత్రుడుగా జన్మించాను. మీరు రెండవ జన్మలో అదితి కశ్యపులుగా జన్మించారు. ఆ జన్మలో మీకు ఉపేంద్రుడుగా జన్మించాను. ఆ జన్మలో నన్నంతా వామనుడన్న పేరుతో పిలిచేవారు. ఇది మీకు మూడవ జన్మ. మీకు పూర్వజన్మల జ్ఞాపకాలు తెలియజేయటానికే ఈ రూపంలో దర్శనమిచ్చాను. ఇదే మీకు ఆఖరు జన్మ. మరణ అనంతరం మీరిద్దరూ ముక్తిని పొందగలరు. అమ్మా, కంసుని గురించి భయపడకు. అతడు మేలుకునే లోపుగా నన్ను గోకులంలో యశోద వద్దకు చేర్చండి. అక్కడ యశోదకు నా మాయాశక్తి ఆడ శిశువుగా జన్మించి ఉంటుంది. ఆ శిశువును ఇక్కడకు తీసుకురండి. కావలి వాళ్ళు కూడా మీకు అడ్డు చెప్పరు. యమునా నది మీకు దారి ఇస్తుంది. మీరు ఈ కార్యాన్నంతా క్షణంలో ముగిస్తారు. నేనిక ప్రాకృత శిశువుగా మారిపోతున్నాను అని శిశువుగా మారిపోయాడు.
శ్రీహరి భగవానుడు శిశువుగా మారిపోగానే వాసుదేవుడు ఆ బాలుని తీసుకొనిపోయి యశోద పక్కలో పడుకోబెట్టి ఆమె పక్కలో ఉన్న ఆడ శిశువును తెచ్చి దేవకి పక్కలో పడుకోబెడతాడు. ఇదంతా క్షణంలో జరిగిపోయింది. వాసుదేవుడా ఆ పాపను దేవకి పక్కలోకి చేర్చగానే వాసుదేవుని కాళ్లకు సంకెళ్ళు బిగుసుకున్నాయి. ద్వారాలన్నీ మూసుకుపోయాయి. ద్వారపాలకులు నిద్రలోంచి లేచి కూర్చున్నారు. దేవకి వాసుదేవులు కూడా జరిగిందంతా మర్చిపోయారు. చెరసాల ద్వారాలన్నీ పూర్వం వలనే బంధించబడ్డాయి. దేవకి గదిలో నుండి శిశువు ఏడుపు వినిపించింది. భటులంతా పరుగున పోయి కంసునికి వార్త తెలిపారు. ఆ వార్త కోసమే కాచుకొని కూర్చున్న కంసుడు ఖడ్గాన్ని చేత పట్టుకొని చెరసాల వద్దకు వచ్చాడు. దేవకి ఆడ శిశువును అన్న చేతిలో పెట్టి, అన్నా, ఇది ఆడ శిశువు. నువ్వు భయపడినట్లు మగ శిశువు కాదు. ఈ ఆడ శిశువు వలన నీకు ప్రాణాపాయం ఉండదు. అందువల్ల నీ మేనకోడలిని చంపవద్దని ప్రార్థించింది. దేవకి ఎంత దీనంగా రోదించినా కంసుని మనసు చలించలేదు. ఆ శిశువును నేలకేసి బలంగా కొట్టాడు. యోగమాయ అయిన ఆ శిశువు నేలపైన పడకుండా ఆకాశ మార్గాన ఎగిరి 8 చేతులతో దర్శనమిచ్చింది. ఆ దేవి వెలలేని ఆభరణాలన్నీ ధరించింది. పీతాంబరధారి అయి 8 చేతుల్లోనూ ధనస్సు, శూలం, బాణములు, చర్మం, ఖడ్గం, శంఖం, గద, చర్మములను ధరించింది. ఆ యోగమాయ కంసునితో ఇలా అంది. మూర్ఖుడా, నిన్ను సంహరించేవాడు ఇప్పటికే పుట్టి ఇంకో చోట పెరుగుతున్నాడు. నీకు చావు తప్పదు. శిశువుల్ని వృధాగా ఎందుకు చంపుతున్నావు అని అంటూనే ఆకాశ మార్గాన పోయి కాశీలోని అన్నపూర్ణగాను, మిగిలిన క్షేత్రాల్లో అనేక నామరూపాలతో దేవదేవిగా ఆరాధించబడుతుంది. యోగమాయ మాటలతో కంసునిలో ఉన్న మత్తు వదిలిపోయింది. ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత పశ్చాత్తాపం కలిగింది. దేవకి వసుదేవులతో, సోదరీ, ఆనాడు ఆ శరీరవాని మాటలకు మోసపోయాను. నాలో రాక్షస ప్రవృత్తి విజృంభించింది. నిర్దయతో నీ సంతానాన్నంతా చంపాను. ఈ శిశుహత్య పాతకం నన్ను విడిచిపెట్టదు. వసుదేవా, స్నేహితుడా, జరిగిపోయిన శిశుహత్యలకు విచారించకండి. ప్రారబ్ధానికి తగినట్లు జరిగిపోయిందని మనసు రాయి చేసుకోండి. ప్రాణాలెప్పుడూ దైవాధీనాలే. ఇందులో నేను కేవలం నిమిత్త మాత్రుణ్ణి మాత్రమే. లోకంలో మట్టితో చేసిన కుండలు పగిలిపోయినా మళ్ళీ మట్టితోనే కలిసిపోతూ ఉంటాయి. అట్లాగే పంచభూతాల్లో చేయబడ్డ ఈ శరీరం నశించినా జీవాత్మ ఎప్పుడూ వికారం చెందదు. అది తెలుసుకోలేక జీవాత్మ బుద్ధితో బంధుపుత్రుల దేహాలపై బంధాలు కల్పించుకొని దుఃఖిస్తూ ఉంటారు. ఆత్మజ్ఞానం పొందని వాళ్ళంతా నేను చంపాననో లేక నేను చంపబడ్డాననో అనుకొని దుఃఖిస్తూ ఉంటారు. ఇప్పుడే మిమ్మల్ని బంధ విముక్తుల్ని చేస్తున్నాను. కంసుని మాటలు విన్న వసుదేవుడు నవ్వుతూ, ప్రాణులకు అహంభావం అనేది అజ్ఞానం వలన ఏర్పడుతుంది. జీవాత్మ భావం వలన నేను, నువ్వు అనే భేదభావం కలుగుతుందని నువ్వు చెప్పిన మాట యథార్థమైనదే. ఆ భేదభావం వలనే ప్రాణులు సుఖదుఖాలకు, రాగద్వేషాలకు, లోభమోహాదులకు లోనై చంపడం, హింసించడం జరుగుతుంది. పరమార్థికంగా ఆలోచిస్తే వీటన్నింటికీ సూత్రధారుడు వేరుగా ఉన్నాడని, మనం నిమిత్త మాత్రులమేనని తెలుస్తుంది. దేవకి వసుదేవులు కంసుని మాటల్ని విన్నారు. గతాన్నంతా మరిచి తిరిగి స్నేహభావంతో కంసుని సౌధానికి వెళ్ళారు. మర్నాడు మంత్రులందరినీ పిలిచి, నన్ను చంపేవాడు ఎక్కడో పెరుగుతున్నాడు. నాకు మరణం తప్పదు అని యోగమాయ చెప్పిందంతా వాళ్లకు చెప్పాడు. మంత్రులు కంసునికి అనేక విధాలుగా ధైర్యం చెప్పారు. గ్రామ గ్రామాలకు మన భృత్యుల్ని పంపుదాం. 10 దినాల వయసున్న పిల్లలందర్నీ చంపించేద్దాం. రాజా! దేవతలంతా యుద్ధమంటే భయపడతారు. బయట ఎన్ని ప్రగల్భాలైనా పలుకుతారు. నువ్వు ధనస్సు పట్టుకొని నిలబడితే పారిపోయి విష్ణువును శరణు వేడుకుంటారు. కనుక రోగ లక్షణాలు కనిపించగానే దాన్ని నిర్మూలించగలే ఉపేక్షించరాదు. గోవులున్న చోట, బ్రాహ్మణులుండే చోట, తపస్సు, సత్యం, దామం, శమం, శ్రద్ధ, సహనం, యజ్ఞం ఎక్కడైతే ఉంటాయో అక్కడల్లా విష్ణువు ఉంటాడు. కాబట్టి మనం గోవుల్ని, బ్రాహ్మణుల్ని, తపస్వుల్ని హింసిద్దాం. యజ్ఞాలు, యాగాలు ధ్వంసం చేద్దాం. దాంతో మనం విష్ణువుని అవమానపరిచినట్లే అవుతుంది. కాబట్టి వెంటనే పని మొదలు పెడదామని సలహా ఇచ్చారు. పుత్రోదయం నందుడికెంతో ఆనందాన్నిచ్చింది. వ్రేపల్లెలోని గోపికలంతా సంతోషంతో వేడుకలు జరుపుకున్నారు. వ్రజమంతా పండుగ వాతావరణం నెలకొంది. అంతా ఇల్లు అలుక్కొని ముగ్గులు పెట్టారు. మామిడాకులతో తోరణాలు కట్టారు. పశువులన్నింటినీ శుభ్రంగా కడిగారు. కొమ్ములను బంగారు తాపడాలతో అలంకరించారు. సామూహికంగా నృత్యాలు చేశారు. నందుడు స్నానాదికాలు ముగించుకొని బ్రాహ్మణుల చేత పుణ్యాహవాచనం చేయించి పుత్రునికి జాతకర్మాలు చేయించాడు. విప్రులకు 2 లక్షల గోవుల్ని, కనకరత్న వస్త్రాలను విరివిగా దానం చేశాడు. దానాదులు చేయడంలో ఆంతర్యం ఏమిటంటే ప్రారబ్ధ పాపఫల రూపంలో ఆత్మను, మనసును ఆవరించి ఉంటుంది. దోషాలు రకరకాలుగా ఉంటాయి. కొన్నింటిని స్నానంతో శుద్ధి చేసుకోవచ్చు. కొన్నింటిని శౌచం వలన, కొన్నింటిని సంస్కారాల వలన, కొన్నింటిని తపస్సుల వలన, కొన్నింటిని దానం వలన తొలగించవచ్చు. దోషాలు తొలగిపోగానే మనసుకు శుద్ధి కలుగుతుంది. ఆత్మకు పట్టిన దోషం తొలగడం వలన ఆత్మశుద్ధి కలుగుతుంది. మనసు శుద్ధి చేత సంతోషం, ఆత్మశుద్ధి చేత జ్ఞానం కలుగుతాయి. అందువలన దానాలు చేస్తారు. గోపాలకులంతా తమ ఆనందాన్ని తెలియజేయటానికి కానుకలిచ్చారు. గోపికలంతా బాలుణ్ణి చూసి చిరకాలం వర్ధిల్లమని దీవించారు. మమ్మల్ని కాపాడమని వేడుకున్నారు. నృత్య సంగీతాలతో రేపల్లెలో అంతా మారుమ్రోగింది. నందుడు అతిథులందర్నీ సత్కరించి పంపాడు. శ్రీహరి గోకులంలో నివసించటానికి రాగానే ఆయనతో పాటు లక్ష్మీదేవి కూడా ఇక్కడే నివసించాలని వచ్చింది. ఆమె వచ్చి స్థిరపడగానే అంతా సర్వలక్ష్మీమయమై రాధాదేవి ఆవిర్భవించింది. నందుడు ప్రతి సంవత్సరం కంసుడికి కప్పం కట్టి తన విధేయతను ప్రకటించుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం కూడా గోకులాన్నంతా గోపకుల సంరక్షణలో వదిలి తాను కప్పం ధనం తీసుకొని మధురకు ప్రయాణమై వెళ్ళాడు. నందుడు వచ్చినట్లు తెలుసుకొని అతడి ప్రాణమిత్రుడైన వసుదేవుడు వెళ్ళి కౌగిలించుకొని సాదరంగా ఆహ్వానించాడు. సోదరా నందరాజా! నువ్వు సంతానంపై ఆశలు వదులుకున్నావు. అటువంటి సమయంలో భగవంతుని అనుగ్రహంతో పుత్రోదయం అయిందని విని ఎంతో సంతోషించాను. నిన్ను చూడగానే ప్రాణాలు లేచి వచ్చినట్లయింది. మన కలయిక ఎంతో ఆనందాన్నిచ్చినా ఇప్పుడు కాసేపటికో విడిపోవాల్సిందే కదా అని విచారిస్తున్నాను. ఏమైనా ఈ కలుసుకోవడాలు, విడిపోవడాలు శాశ్వతం కావు. కర్మానుసారం ప్రవాహాల్లో కొట్టుకుపోయే గడ్డిపరకలాంటి వాళ్ళం. సమయం రాగానే ఎవరి దారిన వాళ్ళు పోవాల్సిందే కదా! నందా! నువ్విప్పుడు నివాసం బృందావనానికి మార్చావని విన్నాను. అక్కడ పశువులు ఆరోగ్యంగా తిరుగుతున్నాయా? పచ్చిగడ్డి బీడులు పుష్కలంగా ఉన్నాయా? రోగాలు రొప్పులు లేకుండా పాలు సమృద్ధిగా ఇస్తున్నాయా? వర్షాలు సకాలంలో కురిసి నేల సస్యశ్యామలంగా ఉంటుందా? సోదరా! రోహిణి, యశోదలు వారి శిశువులు క్షేమంగా ఉన్నారు కదా? మీతో వారు అరమరికలు లేకుండా తల్లిదండ్రులతో ఉన్నట్లు చనువుగా మెలుగుతున్నారు కదా? బంధువుల కోసం సంపాదించిన ధర్మార్థకామాలు వాస్తవమైనవని శాస్త్రాలు చెబుతున్నాయి. అట్లా కాకుండా అవన్నీ తమ స్వప్రయోజనాలకే వాడుకుంటే అవి సుఖాలని ఇవ్వవు అని వసుదేవుడు అన్నాడు. నందుడిట్లా అన్నాడు. అన్నా! నీకు దేవకికి పుట్టిన బిడ్డలిద్దర్నీ కంసుడు సంహరించాడు. చివరిగా పుత్రిక కలిగిందట కదా! పోనీ ఆ బాలికనైనా మీకు దక్కనివ్వలేదు. ఆ పిల్ల అంతా చూస్తూ ఉండగానే ఆకాశ మార్గాన ఎగిరిపోయి అంతర్ధానమైందట. ఇదంతా చూస్తుంటే ప్రాణకోటి అంతా అదృష్టంపైనే ఆధారపడి ఉంటుందన్నమాట నిజమేననిపిస్తుంది. ఈ నిజాన్ని ఎరిగిన వారు సుఖదుఖాలని సమభావంతో చూస్తారు. వసుదేవుడు అన్న మాటల్లోని అంతరార్థాన్ని నందుడు గ్రహించినట్లు లేదు. బలరామకృష్ణులు తమ బిడ్డలేనని భావనలో ఉన్నాడు వసుదేవుడు. వసుదేవుడు మిత్రమా నందరాజా! కంసునికి పన్ను చెల్లించే సందర్భంలో నువ్వు మధురకు రావడం, నేను నిన్ను కలుసుకోవడం జరిగాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. సోదరా! నువ్వు గోకులంలో లేకుండా ఉండటం మంచిది కాదు. ఏ క్షణంలో ఏ అనర్థమైనా జరగచ్చు. కావున నువ్వు వెంటనే గోకులానికి చేరుకో అన్నాడు. పూతన ఒక రాక్షసి. అది కామరూపిణి. ఆమె కంసుని ఆధీనంలో ఉంటుంది. కంసుడామెను పిలిపించి పూతనా! నీ కామరూప విద్యల్ని ప్రదర్శించే సమయం వచ్చింది. నన్ను సంహరించే బాలుడొకడు పుట్టి పెరుగుతున్నాడు. కావున నువ్వు గ్రామ గ్రామానికి వెళ్ళు. ప్రతి ఇల్లు సోదా చెయ్యి. ఎవరింట్లో 10 రోజుల పసిగుడ్డు ఉంటుందో ఆ శిశువును నువ్వు నిర్దాక్షిణ్యంగా చంపెయ్యి అని ఆదేశించాడు. పూతన కామరూప విద్యచేత సుందరమైన యువతి రూపాన్ని ధరించింది. పల్లెలు పట్టణాలు తిరుగుతూ అనేక మంది బాలకుల్ని చంపి ఆ రోజునే గోకులంలో ప్రవేశించింది. పూతన అందమైన స్త్రీ రూపాన్ని ధరించింది. విలువైన ఆభరణాలను ధరించి నందుని ఇంట్లోకి ప్రవేశించింది. చూసిన గోపికలంతా లక్ష్మీదేవియే శ్రీకృష్ణుని వెతుక్కుంటూ వచ్చిందని హాస్యలాడారు. శిశుహంతకి పూతన స్వేచ్ఛగా నందుని ఇంట్లో ప్రవేశించింది. మంచంపై పడుకున్న శ్రీకృష్ణుని చూసింది. వెంటనే ఒడిలోకి తీసుకుంది. విషపూరితమైన తన స్తనాన్ని శ్రీకృష్ణుని నోటిలో అందించింది. భగవానుడు వచ్చిందెవరో తెలుసుకున్నాడు. స్తనాన్ని నోటికందించగానే ప్రాణానికి మూలమైన హృదయాన్ని పట్టి గట్టిగా పీల్చాడు. ఆ రాక్షసి మరణ యాతనను భరించలేక చాలు చాలు విడిచిపెట్టు అంటూ కేకలు పెట్టింది. అంతలోనే నోరు తెరుచుకొని జుట్టు విరబూసుకొని రాక్షస రూపంలో చచ్చిపడింది. ఆమె ముఖాన రెండు పెద్ద కోరలున్నాయి. ముక్కులు రెండు పర్వత గుహల్లా ఉన్నాయి. స్తనాలు రెండు తెగిపడిన పర్వత శిఖరాల్లా ఉన్నాయి. భుజాలు రెండు భయంకరంగా ఉన్నాయి. పొట్ట నీరు లేని సరస్సంతా ఉంది.
పూతన భయంకర శరీరాన్ని చూసి అంతా భయపడ్డారు. అటువంటి పూతన వక్షాలపైన బాలకృష్ణుడు ఆడుకుంటున్నాడు. ఆ దృశ్యం చూసిన గోపికలంతా భయభ్రాంతులై బాలుణ్ణి ఇంట్లోకి తీసుకొని వెళ్ళారు. గోమూత్రం, గోధూళితో స్నానం చేయించారు. ఒళ్ళంతా గోమయం వేసి రుద్దారు. ఆ తర్వాత శుభ్రంగా స్నానం చేయించి ఆ పిమ్మట గోపికలు ఆచమనం చేసి తమ అవయవాలయందు బీజన్యాసం చేసి అటు పిమ్మట శ్రీకృష్ణుని అవయవాలయందు కూడా చేశారు. నందుడు అప్పుడే ఇంట్లో అడుగుపెట్టాడు. పూతన శవాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆహా, వసుదేవుడెంతో జ్ఞాని అయి ఉండాలి. లేకపోతే నన్ను అతడు హెచ్చరించినట్లే జరుగుతుందా అని ఆశ్చర్యపోయాడు. పూతన శవాన్ని గొడ్డళ్ళతో నరికి బయటకు తెచ్చి దహనం చేశారు. ఆమె చితిపై నుండి అగరు సుగంధ ద్రవ్యాల వాసనలు వస్తూ ఉంటే జనులంతా ఆశ్చర్యపోయారు. అనగా శ్రీకృష్ణుడు ఎవరెవరో పుత్రభావంతో చూస్తారో వారంతా సంసారం నుండి ముక్తులవడం తథ్యం. శ్రీకృష్ణుడు పూతన శరీరాన్ని అణిచిపెట్టి ఆమె స్తన ద్వయాన్ని పానం చేశాడు. పూతన రాక్షసే అయినా స్తనములతో విషాన్ని నింపుకొని వచ్చిన తల్లులకు లభించే స్తనాన్ని ఆమెకు ప్రసాదించి తద్వారా స్వర్గలోక ప్రాప్తిని కలిగించాడు. జై శ్రీకృష్ణ. తర్వాతి భాగమును మరొక వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే ఈ వీడియోను భక్తి శ్రద్ధలతో విన్నా వినిపించినా వారికి శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.